మీ ప్రియమైనటువంటి సహోదరుడు జయం రాయ్. ఆదికాండము 12వ అధ్యాయమును మనం చూసినట్లయితే 2వ వచనములో మనం చూస్తాం, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అనే దగ్గర డాట్ ఉంది, చేయుదును అనే దగ్గర కామ ఉంది. అంటే దేవుడు అబ్రహాముతో చెప్తూ ఉన్నాడు, నీవు లేచి నీ దేశంలో నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఈ స్థలంలో నువ్వు ఉండొద్దు, నీ మీద నాకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉన్నది. అంటే అబ్రహాముతో చెప్తున్నటువంటి మాట ఏం మాట అంటే, నీవు గనుక నేను చెప్పిన మాట ప్రకారం వింటే, నేను చూపించుచున్న దేశానికి గనుక నువ్వు వెళ్ళగలిగితే, నా మాటను వినగలిగితే ఏం చేస్తానో తెలుసా? నువ్వు సింగిల్ డిజిట్గా ఉండవు. I will multiply you, అంటే నిన్ను గొప్ప జనముగా చేస్తాను. రెండు, గొప్ప జనముగా చేసిన తర్వాత ఆ జనములో ఆశీర్వాదాన్ని పెడతాను అన్నాడు. చాలా ప్రాంతాల్లో మనం చూస్తాం, గొప్ప జనము గొప్ప సంతానం ఉంటుంది, కానీ అక్కడ ఆశీర్వాదం ఉండదు. లేముంటుంది, తినడానికి తిండి ఉండకపోవచ్చు, కట్టుకోవడానికి వస్త్రాలు ఉండకపోవచ్చు, సరైన గృహాలు ఉండవు, వసతులు ఉండవు. ఎందుకంటే అక్కడ జనము విస్తారం అవుతుంది కానీ ఆశీర్వాదం ఉండదు. ఐగుప్తులో ఇశ్రాయేలు జనాంగం అనుభవించింది అదే. వారు విస్తరించారు కానీ అక్కడ ఆశీర్వాదం లేదు ఐగుప్తులో. మీరు గమనించారా? జనము ఇశ్రాయేలీలు విస్తరించారు ఐగుప్తీయుల కంటే, కానీ వారికి ఆశీర్వాదం లేదు, బానిసత్వం ఉంది. కానీ ఇక్కడ దేవుడు అబ్రహాముతో చెప్తున్న మాట ఏంటంటే, నేను నీకు చూపించు దేశమునకు నువ్వు వెళ్తే వెళ్ళుము అని డాట్ అన్నాడు, వెళ్ళుము. అందుకనే ఆంగ్లంలో ఒక మాట మనం చూస్తాము, I'm extremely sorry. Now the Lord said to Abraham, go out from your country and from your family and from your father's house into the land to which I will be your guide. Hallelujah. నేను నీకు చూపించు దేశంలోనికి నువ్వు వెళ్తే మొదటిగా నిన్ను గొప్ప జనముగా చేస్తాను, రెండోదిగా నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. అంటే విస్తరిస్తాడు, ప్లస్ అందులో ఆశీర్వాదం ఉంటుంది. మూడోది ఆశీర్వాదం మాత్రమే కాదు, మూడోది నీ నామమును గొప్ప చేయుదును. అంటే అబ్రహామును వన్ ఆఫ్ the precious బ్రాండ్గా చేస్తానంటున్నాడు ప్రపంచానికి. I will make you a precious brand, అంటే ఒక ప్రత్యేకమైనటువంటి expensive. For example, I'm extremely sorry, ఒక విధంగా మనం చూస్తే కార్లన్నింటినీ మనం చూస్తాం.
కానీ రాయ్స్ రాయల్స్ అనేటువంటి కార్ని మనం చూస్తే అది చాలా ప్రత్యేకమైనది, ప్రత్యేకమైన బ్రాండ్. బెంట్లీ అనేటువంటి కార్డు మనం చూస్తే అది ప్రత్యేకమైనది, వెరీ ఎక్స్పెన్సివ్. రాయ్స్ రాయల్స్ ధనవంతులందరూ కొనుక్కోలేరు ఆ కార్ని. ఆ కార్ను కొనాలంటే ఒక ప్రత్యేకమైన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఒక ఖ్యాతి ఉండాలి. అంటే అబ్రహామును ఏం చేస్తానంటున్నాడంటే దేవుడు, నేను నీకు చూపించే దేశంలోనికి నువ్వు వెళ్తే మొదటిదిగా నిన్ను గొప్ప జనముగా చేస్తా, రెండోదిగా నిన్ను ఆశీర్వదిస్తా, మూడోదిగా నీ నామమును గొప్ప చేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది ఏంటో తెలుసా? నీవు ఆశీర్వాదముగా ఉందువు. ఇంగ్లీష్లో చెప్తాడు, and I will make of you a great nation, blessing you and making your name great, and you will be a blessing. నీవే ఆశీర్వాదముగా ఉంటావు. ఎంత గ్రేట్ వాగ్దానము, లేకపోతే what a great covenant with Abraham. ఎందుకంటే దేవుని యొక్క కనుదృష్టి అబ్రహాం మీద ఉన్నది. అబ్రహామును ఆ ఇరుకైన స్థలము నుంచి, ఆ శపితమైన స్థలము నుంచి పిలిచి ప్రపంచానికి అడ్రస్గా చేయాలని దేవుని ఆలోచన. దేవుని పిలుపు మేరకు మనం వెళ్తే, దేవుని యొక్క స్వరమును మనం విని ఆయన మార్గములో మనం ప్రయాణము చేస్తే దేవుడు మనలను గొప్ప జనముగా చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, మన నామమును గొప్ప చేస్తాడు, మనల్ని ఆశీర్వాదానికి అడ్రస్గా మార్చేస్తాడు. ప్రభు సేవలో మీరు దేవుని యొక్క స్వరమును గుర్తెరిగారని నమ్ముతూ, ఆయన స్వరము ప్రకారం వెళ్తున్నారని నమ్ముతూ, ప్రభు సేవలో మీ సహోదరుడు జయమన్న జయం రాయ్. God bless you.